Uppal Bagayat Vari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ అట్ జనగాం.
ఒకసారి ఉన్నదే ఇంత, ఆ ఉన్నదానిలో మనకి ఎందుకు ఇవన్నీ, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒకరి కన్నిటికి కారణం కాకుండా మనం బ్రతికితే చాలు.
అవును.
మన లైఫ్ మన ఇష్టం, మన కథకు మనమే హీరో. మహేష్ బాబు అన్నట్టు ఇంకోటి మనల్ని హీరో చేయడు, మనకు మనమే డిజైన్ చేసుకోవాలి. జీవిత సత్యం అంతే.
అవునండి. సినిమాలంటే గుర్తొచ్చి మొన్న మీరు నటించిన 'ప్రేమంటే' సినిమా రిలీజ్ అయింది. దాంట్లో మీ ఇద్దరు గెస్ట్ రోల్ చేశారు.
అవును,
అంటే ఇంకేమన్నా ఉన్నాయా లైన్‌లో వచ్చే సినిమాలు గానీ, ఎవరన్నా అంటే ఎలాంటి రోల్స్‌కు పిలుస్తున్నారండి?
పిలుస్తున్నారు, అడుగుతున్నారు.
ఏమన్నా ఉన్నాయా లైన్‌లో? త్వరలో ఏమన్నా మిమ్మల్ని అడిగి
చెప్పారు కానీ నాకు ఆ రోల్స్, మదర్ రోల్స్ అవన్నీ నాకు ఇష్టం లేదు.
హ్మ్.
నాకు ఏదైనా ఒక విలన్ క్యారెక్టర్ చేయాలని ఉంది, నెగిటివ్.
అవునా? సో, అంటే ఇప్పుడు
లెంతీ రోల్ అయితే చేయాలని ఉంది. ఇలా గెస్ట్ రోల్ అలా కాదు, ఒక లెంతీ రోల్ మంచిది వస్తే చేస్తాను.
అది మరి ఒకటి నిమిషం. ఓకే.
మంచిది వస్తే చేయండి.
అలాంటిది ఇంతవరకు రాలేదు, వచ్చేతే చేస్తాను.
సో, మీకు ఈ మదర్ రోల్ ఆఫర్ చేసింది ఎవరండి?
ఎవరో తెలియదు, ఒక టీం వచ్చారు, ఏదో చిన్న సినిమా, అలా కూడా ఇష్టం లేదు.
ఓకే.
ఒక మంచి సినిమాలో ఒక మంచి విలన్ పోర్షన్ చేయాలని.
ఆ! అంటే only villain. Suppose heroine character వచ్చిందనుకోండి.
Negative role,
నాకెందుకండి వస్తుంది నా ఏజ్కి?
అదేందండి అట్లంటారు? హీరోయిన్ క్యారెక్టర్ అనేది ఏజ్‌ని బట్టి కాదు కదా! లుక్కుని బట్టి, దీన్ని బట్టి వస్తది కదా!
లేదు, నాకు ఒక విలన్ క్యారెక్టర్, ఒక అత్త లేకపోతే ఒక విలన్, అలా ఏమైనా ఒక నెగిటివ్ షేడ్ చేయాలని ఉంది.
character roles.
negative shade చేయాలి. హ్మ్. ఓకే. మీకు శ్రీనివాస్ గారు మీకు ఎలాంటి రోల్ చేయాలి?
నేను చిన్నప్పుడు నేను స్టేజ్ యాక్టర్, నేను
అతను కూడా విలన్ రోల్లోనే చూడాలని ఉంది,
ఆ!
నటుడిగా నాకు ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
స్టేజ్ యాక్టర్, నాటకాలు వేసాం కాలేజీ లైఫ్లో,
నెగిటివ్లోనే చూడాలని
హ్మ్. సో, మీకు కూడా నెగిటివ్ రోలేనా?
ఇష్టమే. నేను మా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో
ఏ ఆమె చెప్తుంది కాబట్టి అని కాదు. మీరు నిజంగా చెప్పండి. మీకు నిజంగా నెగెటివ్ రోల్ చేయాలని ఉందా? పాజిటివ్ రోల్ చేయాలని ఉందా?
నెగిటివ్ రోలే నాకు ఇష్టం.
ఏ ఆమె కోసం చెప్తున్నట్టుందండి మీరు.
లేదు లేదు, నెగిటివ్ క్యారెక్టర్ నాకు ఇష్టం.
ఆమె చెప్పింది కాబట్టి దాన్ని సపోర్ట్ చేస్తున్నట్టుంది మీరు.
నెగిటివ్లో కూడా మంచితనం ఉంటుంది సార్.
అది ఓకే. అది ఓకే.
రావణాసురుడిలో రావణ బ్రహ్మ నెగిటివ్గా, దుర్యోధనుడు, వీళ్ళందరూ నెగిటివ్ రోల్స్లో నెగిటివ్.
రావణాసురుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, హిరణ్యకశిపుడు కావచ్చు, చాలామంది.
దుర్యోధనుడి దగ్గర ఉన్న గొప్ప లక్షణాలు, రాజుకున్న లక్షణాలు ధర్మరాజుకు లేవు, అందుకే అడవులు పాలైనాడు.
హ్మ్. కరెక్ట్.
రాజుకి వ్యసనాల పట్ల వ్యామోహం ఉండకూడదు. వ్యసనం లేనివాడు దుర్యోధనుడు కాబట్టి రాజ్యాధికారం త్యజించే వరకు ఉన్నాడు. రాజ్యాధికారం చెయ్యాలి అనుకున్న ధర్మరాజు అడవులు పాలయ్యాడు because of జూదం. జూదం అతన్ని నాశనం చేసింది. జూదాన్ని ఆపుకోలేకపోయాడు. రాజ్యాన్ని, పాండవుల్ని, అన్నదమ్ముల్ని, భార్యని అందరినీ కోల్పోయాడు. సో ఇందులో ఎవరు గొప్పవాడు? నా దృష్టిలో దుర్యోధనుడే గొప్ప రారాజు.
దుర్యోధనుడు ఆ ద్రౌపది వస్త్రాభరణం ఒకటి లేకపోతే అతను విలన్ అనడానికి కూడా.
ఆయన అహంకారం ఆయన నాశనం చేసింది.
అవును.
ఇన్ని లక్షణాలు ఉన్న దుర్యోధనుడికి అహంకారం. ప్రతి మనిషికి ఒక లోపం భగవంతుడు ఇస్తాడు, లేకపోతే భగవంతుడు అయిపోతాం మనం. ప్రతి మనిషికి ఏదో ఒకటి పెడతాడు స్వామి, ఒకటి ఇస్తే ఒకటి తీసేస్తాడు. అది దుర్యోధనుడు అహంకారం అన్నది పెట్టారు, లేకపోతే ఆయన ఇంతవరకు ఉంటాడు, ఆయన ఆపేవారు ఎవరున్నారు?
ఓకే. Thanks అండి. ఇంకా ఏంటి మాధురి గారు, మీరేమన్నా నూతన సంవత్సరంలో ఏమన్నా కొత్త కొత్త ప్రాజెక్టులు గానీ, లేకపోతే కొత్త కొత్త ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? నెక్స్ట్ ఇయర్‌లో ఏం చేయాలనుకుంటున్నారు మీ జంట?
బ్రాంచ్ పెడుతున్నాను, బ్రాంచ్
హ్మ్.
కూకట్పల్లి బ్రాంచ్.
కూకట్పల్లిలో బ్రాంచ్ స్టార్ట్.
అంతే. ఈ 2026 టార్గెట్ కొత్త బ్రాంచ్‌లు పెట్టడం, బిజినెస్‌ని ఎక్స్‌పాండ్ చేయడం అంతే.
ఇప్పటికైతే ఎంతే.
సో, ఈ కాంట్రవర్సీలు, ఈ వివాదాలన్నిటికీ దూరంగా ఉండాలనుకుంటున్నారా 2026లో?
సార్ మా దృష్టిలో ఇది కాంట్రవర్సీ కాదు సార్.
హ్మ్.
ఎవడో చేస్తున్నాడు కావాలి. ఇప్పుడు హైదరాబాద్లో వీకెండ్స్లో ఒక 2000 ఫంక్షన్ పార్టీలు జరుగుతాయి.
హ్మ్. జరుగుతాయి.
ఒక 2000.
అవును. వెరీ కామన్ అవి. హ్మ్.
రేపు ఒక 5000 జరుగుతాయి.
హ్మ్.
ఎంతమంది విఐపీస్ ఎంతెంతటోళ్ళు చేసుకుంటూ లేనిది మేము వెళ్తే తప్ప.
<chuckles> అదే కదా!
కాంట్రవర్సీ అది మా వార్త ఎలా అవుతుందంటే లేదు.
పైగా మీకు తాగే అలవాటు లేదు, స్మోకింగ్ లేదని కూడా చాలా సార్లు చెప్పారు.
అలా అని ఇంకోసారి అంటే నేను అది కూడా అబద్ధం చెప్పను.
హ్మ్. హ్మ్.
2-3 నెలలకు ఒకసారి మంచి టీం దొరికి సరదాగా కూర్చుందాం, చిల్ అవుదాం అనుకుంటే I will take
హ్మ్.
అది కూడా ఇంట్లోనే పార్టీ కండక్ట్ చేస్తాను.
ఇంట్లోనే.
హ్మ్.
కానీ బార్లకి వెళ్ళి పార్టీలకి వెళ్ళి అక్కడ తాగటం నాకు అలవాటు.
అంటే అప్పుడు మాధురి గారు మీకు స్నాక్స్ ఇస్తారా?
ఇస్తారు, ఇస్తారు, అన్నీ అరేంజ్ చేస్తారు.
ఖచ్చితంగా నేనే సర్వ్ చేస్తాను.
ఏం స్నాక్స్ ఎక్కువ సర్వ్ చేస్తుంటారండి?
తనకి pepper chicken fry ఇష్టం.
Pepper chicken,
ఆహా!
ఎప్పుడైనా మందు తీసుకుంటే.
kaju fry,
ఆహా!
జీడిపప్పు ఫ్రై ఇష్టం.
roasted kaju ఇలాంటివి
సో, అవి మీరే వండి.
నేనే చేసి పెడతాను.
అన్నీ.
నేనే మా ఆయనకి కల్పిస్తాను.
మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటామో కొంతమంది ఆఫీసర్స్, పొలిటీషియన్స్.
హ్మ్. సో, మీకేమన్నా అకేషనల్‌గా తీసుకునే అలవాటు గాని మీకు లేదా?
నాకు లేదు.
లేదు, చాలాసార్లు చెప్పాను కదా, తీసుకో.
ఓకే. సో, మీ బ్రాండ్ ఏంటి శ్రీనివాస్ గారు?
మా ఆయనకి రాయల్ సెల్యూట్ ఇష్టం.
ఓకే.
రాయల్ సెల్యూట్ కానీ, జెమ్సన్స్ కానీ, తర్వాత
Gold label.
హ్మ్.
గోల్డ్ లేబుల్ తీసుకో.
ఇట్లాంటివి. స్కాచ్ మెయిన్ ఇంపోర్టెడ్
మా ఇంపోర్టెడ్ దువ్వాడ పేర్లు చెప్పాడు అని మరొక కేసు కట్టగలరు.
లేదు. <laughs> మీకు ఇష్టమైనవి చెప్పారు. దాంట్లో తప్పేముంది?
తప్పే ఉంది.
<laughs>
విదేశీ విదేశీ మద్యం. నేనేం చెప్తున్నానంటే నేను మద్యానికి బానిసను కాదు, నాకు అలవాటు లేదు.
ఆ! యెస్.
అలా అని తీసుకోను అని చెప్పను, అకేషనల్గా తీసుకుంటాను.
వెరీ అకేషనల్. హ్మ్. హ్మ్.
ఇలా బార్లకి వెళ్ళి, పబ్బులకి వెళ్ళి, పార్టీలకి వెళ్ళి కాదు. మేము పార్టీకి వెళ్ళాము, పిలిచారు, వెళ్ళాము. వెళ్ళినంత మాత్రాన మమ్మల్ని హైలైట్ చేశారు. ఎందుకంటే అందరు చూస్తున్నారు ఈ మధ్య దువ్వాడ శ్రీనివాస్ మాధురి అంటే ఏముంది మాధురి దువ్వాడ, అందరూ చూడటానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. అవునవునవును. అంటే మీతో తన కంపెనీకొచ్చినప్పుడు తనకి కూల్ డ్రింక్ పెడతారా పక్కన?
Cool drink, Pepsi, spa ఇవి ఇష్టం తాగుతారు.
okay. ఓకే. పెప్సీ ఇష్టమా బాగా మీకి? ఓకే. మీరు పెప్సీ తాక్కుంటూ మీరు మీ ఇష్టమైన డ్రింక్ చేసుకుంటూ స్పెండ్ చేస్తారు.
తనకి ఎక్కువ ఈ చికెను ఇలాంటివన్నీ అంతే అంతే, చికెన్ అలాంటివన్నీ ఇష్టం ఎక్కువ తను తింటుంది.
ఎప్పుడన్నా ఈ స్ట్రెస్సు వీకెండ్స్‌లో అది. హుహు. మీ తనకిష్టమైన ఫుడ్ ఏంటండి మామూలుగా?
ఎన్వి రోజు ఉండాలి.
ఎన్‌విలో ఏది ఎక్కువ హ్మ్.
ఎన్విలో చికెన్, మటన్, మటన్ కీమా ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్.
ఆహా! ఓకే. డైలీ ఉండాల్సిందేనా మీకు నాన్ వెజ్?
చికెన్ బిర్యానీ
అంటే ఏంటండి?
చిన్నప్పటి నుంచి ఫాదర్ బాగా అలవాటు అయిపోయింది. నాన్న కూడా ఇప్పటికీ రోజు నాన్ వెజ్ తింటారు.
ఓకే.
సో అలా డైలీ నాన్ వెజ్ ఉండాలి, ఎక్సెప్ట్ సాటర్డే.
డైలీ. హ్మ్.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నాకు ఇష్టం కాబట్టి సాటర్డే ఒకటే తింటాను.
హ్మ్. సాటర్‌డే ఒక్కరోజు మినహాయిస్తారు.
రెస్ట్ ఇచ్చి మిగతా అన్ని రోజులు తింటాను.
ఆరో <chuckles> తింటారు. ఓకే. మంచిగా శుభ్రంగా ఇష్టం.
నేను బాగా ఫుడ్ ఫుల్గా తింటాను, అతను తక్కువ తింటాడు.
సో, మార్నింగ్ మళ్ళా జిమ్ చేసేస్తారా? అదంతా
నేను జిమ్ చేస్తాను, నేను చేస్తాను
నేనేం చేయను, అతను
అతను చేస్తారా? సో, అయినా మీరు బానే మెయింటైన్ చేస్తున్నారండి.
థ్రెడ్మిల్ కానీ.
తిని కూడా ఏమి
లేదు,
ఈ
జిమ్.
అతను
మధ్య టైట్ చేస్తున్నాను, మెయింటైన్
ఆ!
స్వీట్స్ అవి తినవ్వట్లేదు.
తగ్గించని చెప్తున్నాను.
తగ్గించని చెప్తున్నాను.
తిననీయట్లేదా మీరు? ఆహా! ఎందుకు?
తగ్గాలి.
సన్నమావమని.
ఆహా!
వెయిట్ తగ్గే ఉండాలి ఎప్పుడూను.
మరి మీతో పాటు జిమ్‌కి జాయిన్ చేసుకోవచ్చు కదా!
చెప్తున్నాను, అది కూడా.
ఆ!
చేస్తాను.
ఏమంటున్నారు?
నేను కొంచెం మార్నింగ్ లేవడానికి ఇష్టపడను.
చేస్తాను ఒక 3 రోజులు చేస్తే 4 రోజులు బంద్.
పోనీ ఈవినింగు?
Night owl person. Night లేట్‌గా పడుకుంటే మార్నింగ్ లేట్‌గా లేస్తా.
ఈవినింగ్ చేయండి పోనీ.
ఎప్పుడైనా చేయొచ్చు. అదే చెప్తున్నా.
టైం ఎక్కడ టైం ఉండట్లేదండి.
అవునా?
ఈరోజు 3 రోజులు హైదరాబాద్‌లో ఉంటే, 4 రోజులు టెక్కల్లో ఉంటే, 2 రోజులు వేరే ప్లేస్‌లో ఉంటే అలా అవుతుంది.
క్రియేట్ చేసుకోవాలి.
సో, శ్రీనివాస్ గారు మాత్రం 60 అన్నా ఎవరు నమ్మేటట్టు లేరాయన.
లేదు.
ఆయన అసలు బ్రహ్మాండంగా పర్ఫెక్ట్‌గా ఉన్నారు.
అవును.
మరి డైలీ
సార్, నా 30 ఇయర్స్ నుంచి నా వెయిట్ 72.
హ్మ్.
ఒక్క కేజీ కూడా పెరగల.
గ్రేట్.
73 నేను చూడలే.
గ్రేట్ అండి. ఆ!
72, 71 and half ఇలా ఉంటాను.
హ్మ్. హ్మ్.
అన్నీ తింటాం.
హ్మ్.
కానీ లిమిటెడ్‌గా తింటాను.
ఇతను అన్నీ తింటారు. స్వీట్స్ అన్నీ తింటారు.
సో,
నాన్ వెజ్ అన్నీ.
సో, మిమ్మల్ని తినొద్దనడం కరెక్ట్ కాదు కదండీ.
ఆ!
మీరు తింటూ పాపం తన ముందు తిని.
<chuckles>
తినొచ్చు 37 గ్రామ్స్.
అంటే నేను ఎక్కువ అతను ఒక స్వీట్ తిని ఆగితే నేను ఒక 5 స్వీట్స్ తింటా.
ఓహోహో! అది ఓకే.
ప్రాబ్లమ్.
ఓకే.
ఇంకా రాను రాను తగ్గించాలి. 40 వచ్చినప్పటికి మనం కొంచెం జాగ్రత్తలు పడాలని చెప్తున్నాను.
సార్ మీకు ఈ చాలా స్పెషాలిటీ మీ నామం బొట్టు.
బొట్టు.
అసలు ఏంటది? ఎట్లా అలవాటయింది మీకు?
అమ్మవారి బొట్టిది.
హుహు.
నేను ఒకసారి దర్శనానికి వెళ్ళాను. మధురై మధురై
మధురై.
మదురైకి. ఆ!
మధుర మీనాక్షిది.
హ్మ్.
దర్శనం సరిగ్గా జరగలేదు. అలా నిల్చున్నాను. ఒక ప్రీస్ట్ వచ్చారు.
హ్మ్.
ఆయన పంతులు గారు వచ్చి వాంగ వాంగ అని పిలిచారు.
హ్మ్.
వెళ్ళా దర్శనం మళ్ళీ చేస్తాము రండి అని అన్నారు. అని లోపలికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి అమ్మవారికి పూజ చేయించి అమ్మవారి ఒళ్ళో ఉన్న దండ తీసి నా మెడలో వేసి
అబ్బా!
ఇది ఇచ్చారు, బొట్టు ఇచ్చారు.
హ్మ్.
ఈ బొట్టు ఎప్పుడు పెట్టుకొని పెట్టారు.
హ్మ్.
ఆ బొట్టు రాత్రి వరకు తీలా నేను.
హ్మ్.
ఎందుకో నాకు ఒక వైబ్ ఆ బొట్టు. రేపు రెండో రోజు పెడతాను, మూడో రోజు పెడతాను. అలాగా బొట్టు అది సంపెంగ, ఎండిపోయిన సంపెంగ ఫ్లవర్తో చేస్తారు. అది ఇంకెక్కడా దొరకదు, ఒక్క మధురైలోనే దొరుకుతుంది.
ఓహ్! ఓకే.
నేను అక్కడి నుంచి రప్పిస్తా ఇది.
హ్మ్. ఓకే.
దీనికి ఒక ఫ్లవర్ కూడా మంచి స్మెల్ ఉంటుంది. ఇది మామూలు కుంకుమ కాదు ఇది.
హుహు. ఓహో!
ఆ సంపెంగ ఫ్లవర్స్ని, ఆ లీవ్స్ని బాగా డ్రై చేసి పౌడర్ చేసి ఆ ఫ్లవర్తో తయారు చేస్తారు. అదే పెడతాను.
హుహు.
అది పెట్టే బయటకు వస్తాను
డైలీ. సో, ఒక 30 ఏళ్ల నుంచి ఇది మీరు
అమ్మవారు. అది నాకు ఒక శక్తిని ఇస్తుంది అంతే, నాకు
ఆ!
ఓకే.
నో.
నమ్మకం.
నో.
హ్మ్.
జస్ట్ 5 ఇయర్స్ అనుకుంటా.
5 ఇదే లేదు, 15 years అయింది బొట్టు.
15 years.
ఇది నేను 2010, 11, 12, 13 నుంచి పెట్టాను.
ఓకే. సో, మీకు ఫస్టు ఆ బొట్టు గిట్టు పెట్టుకున్నప్పుడు శ్రీనివాస్ గారు <chuckles> అవును.
అంతకుముందు అది అంత షేవ్, క్లీన్ షేవ్, మీసాలు ఇవన్నీ
నాకు క్లీన్ షేవ్ అంటే ఇష్టం ఉండదు.
ఓకే. సో, ఆమె కోసమే గడ్డం పెంచుతున్నారా?
తీసేసి క్లీన్ షేవ్. లేదు, ఈ గడ్డం కూడా ఒక 7-8 సంవత్సరాలు ఈ మోడలింగ్, ఈ ట్రిమ్మింగ్ అంతా తను చేసి ట్రిమ్ చేసి ఇవన్నీ చేస్తుంది.
ఆ! ఓహ్! మీకు మొత్తం మీ
ఈ ఫ్యాషన్స్ ఈ వీక్ కట్లు అవన్నీ
అపియరెన్స్ మొత్తం తనదే క్రెడిట్.
అంటే ముందు హెయిర్ కట్, హెయిర్ మధ్యలో దూకునేవాళ్ళం.
తనే ఇలా
ఆ!
ఇష్టం లేక అంతే మార్చేసాను.
మార్చి
సో, ఆ హెయిర్ స్టైల్ కూడా మీదే, మీ చాయిసే.
అది ఈ వీక్ కట్ ఇవన్నీ తనే చేస్తుంది.
ఆ!
ఓకే. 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 బావుందండి మీకు అసలు మీ ప్రేమ జంట అసలు. హ్యాపీగా ఒకరి మంచి చెడులు ఒకరు చూసుకుంటూ, కొత్త పెళ్ళైన జంటలు కదా! ఎలా ఒకరి పట్ల ఒకరు అఫెక్షను, కన్సర్ను.
ఇక్కడ ప్రేమ సార్.
హ్మ్.
ఎప్పుడు పెళ్ళయింది, ఎన్నాళ్ళు అయింది, ఎలా అయింది కాదు.
ప్రేమ, ఆప్యాయత. ఇదే చాలామంది జీవితంలో కరువు అయిపోతుంది. చాలామంది మహిళల్లో కూడా కరువు అయినప్పుడు సూసైడల్ సిచ్యువేషన్కి వస్తారు, తప్పు. అలాగే జెంట్స్ కూడా చాలామంది ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నరక యాతన అనిపిస్తారు, జబ్బులు తెచ్చుకుంటారు, అనారోగ్య పాలవుతారు. అందరికీ ఇలా చేయమని నేను అన్ను, కానీ లైఫ్లో సర్దుబాట్లు జాగ్రత్త చేసుకొని లైఫ్ని అడ్జస్ట్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. జీవితం చిన్నది, ఆ చిన్నదాన్ని ఇలాంటి గొడవలు పెట్టుకోకుండా ప్రేమతో ఉండాలి. పెళ్ళైన వాళ్ళు కూడా ప్రేమతో భార్యాభర్తలు ఉండాలి. ఒకవేళ ఇలా జరిగితే, మాలాంటి పరిస్థితులు వస్తే ఇలా కూడా ఉండొచ్చు అన్నది.
మీరు బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచారు. అట్లా ఉండి సెకండ్ ఇన్నింగ్స్ను కూడా చాలా సక్సెస్ఫుల్గా లీడ్ చేయొచ్చు అనే దానికి మీ ఇద్దరు ఒక తెలుగు రాష్ట్రాల్లో ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు.
దీన్ని అపహాస్యం చేసేవాడు, దీన్ని అసలు రాంగ్ వేలో అర్థం చేసుకునేవాడు, మాకు ఇది ఇన్ఫాక్చుయేషన్ అని, ఆకర్షణ అని ఇలాగ కామెంట్స్ పెట్టేవాడు అర్థం కాదు.
మీ స్టార్టింగ్ డేస్లో విపరీతంగా ట్రోల్ చేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కదా, అప్పుడు మీకు చాలా స్ట్రెస్ వచ్చింటది కదండి అప్పుడు?
ఎందుకు రాదండి.
అప్పుడు ఎవరు మిమ్మల్ని కన్సోల్, ఆయన ఎలా కన్సోల్ చేసేవాళ్ళు మిమ్మల్ని?
ధైర్యం చెప్పేవాళ్ళు నాకు.
ఇవి మామూలే ఇట్లంతా పట్టించు.
నాకు ఇలా స్టార్టింగ్ లో నేను స్ట్రెస్ కి ఇలా ఉన్నప్పుడు నాకు మన సీఎం జయలలిత స్టోరీస్ అవన్నీ చెప్పేవాళ్ళు. ఎన్ని అవమానాలను ఎదుర్కొని తను అలా వచ్చింది చేసిందని మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ అన్ని చెప్పేవాళ్ళు. నన్ను చాలా స్ట్రాంగ్ చేస్తారు.
సో అట్లా మీరు దాన్ని ఓవర్కమ్ అయ్యారు ఆ స్ట్రెస్.
ఎస్, 100%.
సో బాగుంది మీ కథ. Thank you, thank you very much. Thank you అండి.
Thank you very much sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.